సో ఈ ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నటువంటి ప్రేక్షకులకి ఎంటర్టైన్మెంట్, లవ్ యాంగిల్, యాక్షను ఇవన్నీ తెలుసు. ఈ ఫ్యామిలీ మ్యాటర్స్ ఏంటంటారు? మన మహేష్ గారి క్యారెక్టర్కి ఇందులో ఈ సర్కారు వారి పాటలో ఫ్యామిలీ ఎలా ఉండబోతుంది? What are the family bonds?
అంటే సార్ Family కాదు కానండి, అంటే సినిమా చూసే ప్రతి ఒక్కరు లైక్ వాళ్ళ ఇంట్లో మనిషిలా ఫీల్ అవుతారండి హండ్రెడ్ పర్సెంట్. అదే అంటే I mean ప్రతి ఇంట్లో ఉండేదే, ప్రతి ఇంట్లో జరిగేదే. బట్ సార్ క్యారెక్టర్ మాట్లాడుతుంది. సో ప్రతి ఒక్కరు అంటే ఎంతమంది థియేటర్లో ఉన్నా సరే అందరూ ఓన్ చేసుకుంటారు సార్ క్యారెక్టర్ని.
ఇది బ్యాంకుకి సంబంధించా అండి?
ఉంటుందండి, ఉంటుంది మ్యామ్.
మీరు అకౌంటెన్సీ చదివారండి?
అవునండి.
అవునా? ఎంకామా? ఏ నేను కూడా BCom MCom, but never com.
Okay.
ఓ అందు అక్కడి నుంచే మీకు ఇవన్నీ compound
ఎంకామ్ కాదండి, BCom M B A, BCom M B A, MCom చేయలేదు, బీకామ్ ఎంబీఏ.
ఎంకామ్ చేయలేదు. ఓకే ఓకే. సో ఈ ఇంట్రెస్ట్లు, వడ్డీలు, చక్రవడ్డీలు అలాంటివి కూడా ఏమైనా ఉన్నాయా ఇందులో?
ఇందులోనండి అంటే ఇంకా బ్యాంకింగ్ అంటే ఇంకా అవన్నీ అవన్నీ ఉంటాయి.
Everything related to. Okay, you can steal my love, you can steal my friendship, but you can't steal my mic, but you can't steal my money.
Money.
అంటే ఆ మనీని అంత భద్రంగా ఆయన దాచుకుంటున్నాడని అర్థమైంది మాకు. So what is going to happen అనేది finally we're going to only watch in the theatres on May twelfth అండి.
అవును, అంతే.
Very very eagerly waiting for the film. Mahesh garu, me fans అందరూ అండ్ మేము అందరం we're all waiting to see you on the big screen once again to ఏమనాలి, to celebrate cinema on the big screen, because your movie is always a celebration. So ఆ సెలబ్రేషన్ మే పన్నెండో తారీఖున మొదలు, అంటే మే పదకొండున ఓవర్సీస్లో మొదలైపోతుంది. ఆ తర్వాత అంతా ఇక్కడ కంటిన్యూ అయిపోతుంది. బట్ బిఫోర్ గోయింగ్ ఇంకా ఇవి కూడా కొన్ని ఐటమ్స్ ఉన్నాయండి. ఇది అయిపోయింది. ఈ ఫుడ్ గురించి మాకు ఒక క్లారిటీ వచ్చింది. మహేష్ గారికి ఇష్టమైనటువంటి వేరే కొన్ని ఐటమ్స్ గురించి given an option, cell phone, పుస్తకము, రిమోటు, ఈ మూడిట్లో మీరు దేంతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడతారు?
పుస్తకం అండి, ఎప్పుడు
అవునా? మనకు లేని అలవాట్లు అన్నీ మీకున్నాయి. ఓకే, పుస్తకాలు చదువుతారు బాగా?
చదువుతాను.
Okay, any recent books that inspired you or you like?
I like Tony Robbins books a lot.
పెద్దగా నాకు పరిచయం అయితే లేదు అస్సలు. నాకు లక్కీగా ఇంగ్లీష్ ఆథర్స్ కానీ ఇంగ్లీష్ యాక్టర్స్తో కానీ పెద్దగా పరిచయం లేదు. అయినా వాళ్ళు మీలాగే ఉంటారు కదా. మీరండి ఈ మూడిట్లో?
నేను న్యూస్ పేపర్ ఎక్కువ చదువుతాను.
అది లేదండి నా దగ్గర, పుస్తకం తీసుకోండి.
లేదు, బట్ పుస్తకం, యా బుక్.
ఓకే, సో ఎప్పటికప్పుడు మీరు ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసేస్తూ ఉంటారు, ఏం జరుగుతుంది ఏంటి అని. అంటే రాజకీయాల్లోకి ఏమైనా వెళ్ళే అలవా అవకాశం ఉందంటారా?
అదే అదేం లేదులేండి, బట్ చిన్నప్పటి నుంచి అలవాటు న్యూస్ న్యూస్ పేపర్ ఎవ్రీడే చదవడం.
Okay, finally wallet or watch Mahesh garu, which one?
రెండు రెండు లేవండి,
అవును, మీ చేతిలో చూస్తున్నాను.
ఏం లేదు.
టైం ఉన్న ప్రతివాడికి టైం వచ్చింది అనుకుంటాడు కానీ టైం తెలుస్తుంది అంతే.
అది ఎందుకు రీసెంట్గా మానేశానండి వాచ్లు పెట్టుకోవడం, ఎందుకో తెలియదు.
ఎందుకంటారు కాన్షియస్లీ ఇవన్నీ మానేసినట్టు?
ఎందుకు టైం చూసుకున్నా ఎందుకు టైం చూసుకుని సరదాగా live in the moment.
Nice. ఇది మాత్రం నేను ఏకీభవిస్తున్నాను ప్రతి ఒక్క విషయంలో మాత్రం. I I really really connect to this live in the moment, అంతే. అంతకన్నా ముందు లేదు, వెనకాల లేదు.